అందరికీ నమస్కారాలండి. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసులో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టారు. దానికి అనేక మంది వచ్చి ఈరోజు రక్తదానం దాదాపు ఒక మూడు వందల మంది దాకా బ్లడ్ ఇస్తామని ముందుకు రావడం జరిగింది. మహాపురుషుడు ఎన్టీ రామారావు గురించి తెలియని వారి భారతదేశంలో ఎవరు ఉండరు. వారు అటు సినీ చరిత్రలో కానీ లేదా రాజకీయ చరిత్రలో కానీ ఒక విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి. సినీ చరిత్రలో మకుటం లేని మహారాజు. అనేక అంటే అటు పౌరాణికాలు కావచ్చు, ప్రతి అన్ని రంగ అన్ని అన్ని యాంగిల్స్ అన్ని సెక్టర్స్లో చేసిన మహానుభావుడు. అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చి తొమ్మిది నెలల్లోనే సీఎం కావటం, ప్రజలకు కూడు గుడ్డ నీడ, కూడు గుడ్డ నీడ, ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ ఉండాలని విధానం రావటం, రెండు రూపాయలకే కిలో జనతా వస్త్రాలు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని ఆ రోజు మొదలుపెట్టిన మహానుభావుడు. ఆ ఉద్దేశంతో ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని క్వాలిటీ ఆఫ్ హౌసెస్ ఈరోజు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి తిండి ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు చక్కగా మంచి క్వాలిటీ ఆఫ్ రైస్, ఈరోజు క్వాలిటీ ఆఫ్ రైస్ ఇలా ఆ రోజు ఏదైతే ఎన్టీ రామారావు గారు ప్రారంభించారో దాన్ని ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం గౌరవనీయ ఎన్టీ రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ముందుకు కొనసాగిస్తున్నాం. అలాంటి మహానుభావుడు ఎంతోమందికి యువకులకు రాజకీయంగా ప్రవేశించాడు. తెలుగుదేశం పార్టీ రాకముందు వరకు యువకులకు ప్రవేశం ఉండేది కాదు. తెలుగుదేశం వచ్చినప్పుడే ఎంతోమంది యువకులు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఆ రోజు ఎమ్మెల్యేలు కావటం, మినిస్టర్ కావడం జరిగింది. ఆ విధంగా రాజకీయంలో కూడా యువకులకి స్థానం కల్పించిన మహానుభావుడు. అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సగం హక్కు కల్పించిన మహానుభావుడు. అటువంటి మహానుభావుడికి ఈరోజు యాక్చువల్గా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ యొక్క జిల్లా పార్టీ కేంద్రాలయంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఇంకొక మాట.